ఏర్పాటు చేసిన సమావేశంలో మాజీ ఎమ్మెల్సీ కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు సమక్షంలో జంగంపల్లి బాపన్న, ఒన్నోజ్ల శ్రీనివాసాచారి, ఆదిత్యాచారి వారి అనుచరులు కాంగ్రెస్ పార్టీలో చేరిన వారిలో ఉన్నారు. ఈ సందర్భంగా ప్రేమ్సాగర్ రావు మాట్లాడుతూ ఇటీవల కాంగ్రెస్ నుంచి టీఆర్ఎస్లో చేరిన నలుగురు కౌన్సిలర్లు పార్టీ మారి వారు పాల్పడిన ద్రోహానికి తానే బాధ్యత వహిస్తున్నట్లు తెలిపారు. ప్రజలను, పార్టీని మోసం చేసిన వారికి టికెట్లు ఇచ్చి గెలిపించినందుకు నైతిక బాధ్యత వహిస్తూ ప్రజలను క్షమాపణ కోరుతున్నట్లు ఆయన చెప్పారు. భవిష్యత్తులో ఇలాంటి పొరపాటు చేయబోనని ఆయన ప్రజలకు మాట ఇచ్చారు. 22 మంది టీఆర్ఎస్ కౌన్సిలర్ల వార్డులను డెవలప్మెంట్ చేయలేని ఎమ్మెల్యే దివాకర్ రావు కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన నలుగురు కౌన్సిలర్ల వార్డులను ఎలా అభివృద్ధి చేస్తామని చెప్పడం విడ్డూరంగా ఉందని ప్రేమ్సాగర్ రావు అన్నారు. ఎమ్మెల్యేగా గెలిస్తే ప్రజలకు ఇస్తున్న హామీ మేరకు నివాస స్థలాలు తప్పకుండా ఇప్పిస్తానని ప్రేమ్సాగర్ రావు భరోసా ఇచ్చారు. ఒకవేళ ఇళ్ల స్థలాల పట్టాలు ఇవ్వని పక్షంలో గాళ్ల పట్టి నిలదీయవచ్చని ఆయన సూచించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తప్పుడు నిర్ణయాల వల్ల చమురు, గ్యాస్ ధరలు విపరీతంగా పెరుగుతూ ప్రజలపై ఆర్థిక భారం పెరుగుతుందని ఆరోపించారు. అనంతరం మున్సిపల్ ప్రతిపక్ష నాయకుడు ఉపలయ్య, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు పొదిరి తిరుపతి మాట్లాడుతూ కాంగ్రెస్ సింబల్పై గెలిచి టీఆర్ఎస్లో చేరిన నలుగురు కౌన్సిలర్లను ఆ వార్డు ప్రజలు బహిష్కరణ చేయాలని పిలుపునిచ్చారు. ప్రజలు నమ్మి ఓటు వేస్తే పార్టీ మరి నమ్మక ద్రోహం చేయడం ఎంతవరకు సమంజసమని ఆయన ప్రశ్నించారు. ఎమ్మెల్యే నడిపల్లి దివాకర్ రావు సంపాదించిన సొమ్ము దాచుకోవడం తప్ప ప్రజలకు ఆర్థిక సాయం చేసే తత్వం కాదని ఆయన తెలిపారు. దమ్ము ధైర్యం ఉంటే కాంగ్రెస్ పార్టీ నుంచి టీఆర్ఎస్లో చేరిన కౌన్సిలర్లు తమ పదవులకు రాజీనామా చేసి మళ్లీ ఎన్నికల్లో విజయం సాధించాలని మాజీ పీసీసీ అధికార ప్రతినిధి చిట్ల సత్యనారాయణ సవాల్ విసిరారు. ఒకవేళ ఎన్నికల్లో విజయం సాధిస్తే పార్టీ పరంగా సన్మానం చేస్తామని, ఓడిపోతే ఎమ్మెల్యే దివాకర్ రావు నైతిక బాధ్యత వహిస్తూ తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలని ఆయన డిమాండ్ చేశారు. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో ప్రేమ్సాగర్ రావు ఎమ్మెల్యేగా విజయం సాధించడం ఖాయమని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ డిప్యూటీ ఫ్లోర్ లీడర్లు వేములపల్లి సంజీవ్, మాజిద్, ఎస్సీసెల్ జిల్లా అధ్యక్షుడు రామగిరి బానేష్, యువజన కాంగ్రెస్ నియోజకవర్గ అధ్యక్షుడు Salla Mahesh, Naspur municipal floor leader Surmila Venu, 21వ ward councillor కొండా పద్మ చంద్రశేఖర్, నాయకులు పుదిరి ప్రభాకర్, బుద్ధర్జీ శంకర్, సదానందం, తూముల నరేష్, త్రిమూర్తి, దోమల రమేష్, తోట సంతోష్ రమేష్, మహిళా నాయకురాలు పద్మ, కౌన్సిలర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
Congress party, Congress party.
ఉండే వ్యక్తి, ప్రజా శ్రేయస్కై తప్పించే వ్యక్తి, అలాంటి గొప్ప నాయకుడు ఈ రోజు మన ప్రాంతానికి వచ్చి మన ప్రాంతం యొక్క కార్యకర్తలతోటి ఈ రోజు మనం మాట్లాడబోతున్నాడు. వారికి బుద్ధార్థి శంకర్ గారు, హలో. అదేవిధంగా దండేపల్లి జెడ్పీసీ మీరు చూస్తూనే ఉంటున్నారు. ఆ కార్యక్రమాల గురించి చూస్తే మన పక్క వాడలో ఉన్న కౌన్సిలర్లు అయితేనేమి, మంచిర్యాలలో ఉన్న కౌన్సిలర్లు అయితేనేమి, నస్పూర్ అయితేనేమి, లక్షెట్టిపేట అయితేనేమి, ఎక్కడైతేనేమి, ఒక యువకులను తీసుకొచ్చి ప్రేమ్ సాగర్ రావు గారికి పని చేయలేదు. ఏ రోజు మీకు చెప్పకుండా, మాకు చెప్పకుండా రాత్రికి రాత్రే డబ్బు కాశపడి ఈ రోజు పార్టీ మారడం జరిగింది అన్నట. ఈ ఉన్న 22 మంది కౌన్సిలర్లకు
ఎందుకంటే రాబో కాలంలో చాలా కష్టం. 32 వార ప్రజలకు కాంగ్రెస్
అధ్యక్షత వహించి కొనసాగించవలసిందిగా కోరుతున్నాం.
చాలా వేరే ప్రోగ్రామ్ ఉండడం వల్ల కొంచెంసేపు లేట్ అయింది అక్కడ.
ఈరోజు 20 ఈ వేదిక పైన ఉన్న పెద్దలందరికీ ట్రస్టుతోటి ఎన్నో పనులు అభివృద్ధి చేర గత 2 నెలల నుంచి.
దయచేసి అందరూ తప్పకుండా స్వాగతం పలకాల్సిందిగా తను ఎక్కువ సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజల మాట కోరుకుంటున్నా. ప్రేమ్ సాగర్ రావు నాయకత్వం, ప్రేమ్ సాగర్ రావు నాయకత్వం. అదేవిధంగా దయచేసి అందరూ కూర్చోవాలి. పిసిసి అధికార ప్రతినిధి, అందరూ దయచేసి కూర్చోవాలి ప్లీజ్. అందరూ దయచేసి కుర్చీలలో కూర్చోవాలి. హారతి బట్టి అన్న మేము ఉన్నాం, మేము వెనకాలని చెప్పి ముందుకొస్తూ మమ్మల్ని ప్రోత్సహిస్తున్నటువంటి సోదరి సోదరిమణులకు, అదేవిధంగా యువ కిరీటాలు అన్న మేమున్నాం, మేము వెనకాల, మీరు చేస్తున్న ఒకసారి అవకాశం ఇచ్చి చూడండి. ఒకసారి అవకాశం ఇస్తే మీకు ఏ విధంగా అభివృద్ధి చేస్తాడో నాకు తన మాటల ద్వారా కాకుండా చేతుల ద్వారా చెప్పే వ్యక్తి. తను డబ్బులు ఇచ్చేదని ఒక లక్ష్యంతో వచ్చింది కాబట్టి తను ఒకసారి గెలితే మన ప్రాంతం అయితేనేమి, మన పిల్లల యొక్క భవిష్యత్తుని మరి గెలుచుకున్నాడు. అప్పుడైనా సిగ్గు చేతితో తల వంచుకోవాలి. అప్పుడు మంగిలాల సోమానిగా ఇండిపెండెంట్ మంగిల అని చెప్పి ఈ సందర్భంగా నిన్ను ప్రశ్నిస్తున్నా.
ఉండి అసెంబ్లీకి పోయి హాజరుపడతావు తప్ప నీకు ఏం చేతగానోనివి. అట్లాంటి గత 3-4 నెలల నుండి పెద్ద ఎత్తున ప్రేమ్ సాగర్ గారి నాయకత్వంలో టిఆర్ఎస్ పార్టీ వాళ్ళు అయితేనేమి, బీజేపీ పార్టీ అప్పుడు గెలిచినావు, ఇప్పుడు 4000 మందితో ఇప్పుడు గెలిచినావు. కానీ ఏ రోజు మంచిర్యాల పోటీ చేయకుండా ఆలోచిస్తాను. తప్పకుండా ఈరోజు ఎక్కడ పోయినా శశి శశి ఇంకా చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు. తర్వాత సార్ మాట్లాడే ముందు మాట్లాడిన చాలా మంది ఉన్నారు. మాట్లాడిన తర్వాత కండువాలు వేస్తారు అందరికి. ఇగో ఆదిత్య,
Municipality Congress party floor leader Uppalaiah గారు నేను చేస్తా కదా.
గౌరవ్ శంకర్.
బబ్లు, కొంత సత్తన్న, శశి, భూమయ్య, లింగారావు, పవన్, ఇమ్రాన్.
Venkata Sai Kumar Sai.
President youth మాట్లాడుతాను కోరుతున్నాను.
స్వాగతం. పరుగు పరుగున కదలి వచ్చెరా కాంగ్రెసు జన సైన్యారె ఎమ్మెల్సీగా ఎదిగి అభివృద్ధికి తను బాటలు వేసి అడవిలో పల్లెల వెలుగులు నింపి ఆదివాసులకు అండగా నిలిచి కాంగ్రెస్ జెండతో సాగరన్న కదిలెరా, సాగరన్నకు తోడుగా కదలర సోదరా. కాంగ్రెస్ జెండతో సాగరన్న కదిలెరా, సాగరన్నకు తోడుగా కదలర సోదరా. ప్రజానేతల ప్రజలంతా తన బంధువులంటూ ప్రగతిల మంచిర్యాలను నడిపి ప్రజాదరణ.
మీ దగ్గరికి మొట్టమొదటి మీకు చెప్పేది ఒకటే, నేను ఒక మనిషిని నమ్మి మీ వార్డుకు నిలబెడితే మీ వార్డు సమస్యలు ఆయన ద్వారా పరిష్కరించాలనే ఉద్దేశంతో నిలబెట్టడం జరిగింది. మీరందరూ నన్ను నమ్మి నా ముఖం చూసి లేకపోతే మేడం ముఖం చూసో కాంగ్రెస్ పార్టీ ముఖం చూసి వాళ్ళని గెలిపించారు. వాళ్ళు మీకు నమ్మక ద్రోహం చేసిండ్రు, నాకు నమ్మక ద్రోహం చేసిండ్రు. వాళ్ళు చేసిన ద్రోహానికి నేను ఒక మనిషిని, తప్పుడు మనిషిని ఎన్నిక చేసిన ఉద్దేశంతో మీ అందరి ముంగట నేను చెప్తున్నా, తప్పు నా జరిగింది, మీరు కాదు చేసింది. మిమ్మల్ని అందరినీ క్షమాపణ అడుగుతాను. మళ్ళొక్కసారి అటువంటి తప్పు చేయను.
ఇటువంటి వాళ్ళను సెలెక్ట్, ఇటువంటి వాళ్ళను మేము మీకోసం మీ వార్డుకు సేవ చేస్తానని పంపడం నాదే బుద్ధి తక్కువ పని. ఇంకోసారి పని జరగదు. ఖచ్చితంగా చెప్తాను, మీ వార్డుకు సంబంధించిన సమస్యలు ఏమున్నా నేను మీదేసుకొని చేస్తా. మీ కౌన్సిలర్ ఉన్నా లేకున్నా నేనున్నా మీకు, నేను కౌన్సిలర్గానే పనిచేస్తా తప్పితే మీకు అవమానం కానీ మీకు ఇబ్బందులు కానీ జరగను. మహిళకు సంబంధించిన విషయాలు మాట్లాడినప్పుడు వాళ్ళకు పొద్దుగా లేస్తే వంటగదికి పోతారు. ఆ వంటగదిలో పోతే ఉండేది గ్యాస్ సిలిండర్. పాపం ఆ తల్లులు వీళ్ళందరూ కట్టెల పొయ్యితోటి పొగతోటి కళ్ళని పోతానని చెప్పి ఇందిరాగాంధీ మొదలుపెట్టిన గ్యాస్ సిలిండర్ ఇప్పటిదాకా తీసుకొస్తే కాంగ్రెస్ వాళ్ళు 450కి ఇస్తే దాన్ని ఇప్పుడు 1050 చేసిర్రు. మరి మళ్ళీ ఎన్నికల వరకు మరి ఇంకేమైతాయో అవునా? 2014లో టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాకముందు, టీఆర్ఎస్ ప్రభుత్వం రాకముందు 470 రూపాయలు సిలిండర్ ఉందా లేదా? ఇక్కడ కేసీఆర్, అక్కడ ఢిల్లీలో మోడీ, వీళ్ళిద్దరు కలిసి ఈ ఆడోళ్ళు సుఖంగా ఉన్నారు, కట్టెల పొయ్యి పోయి సిలిండర్ వచ్చింది, ఈ 450 రూపాయలు అందరు సిలిండర్లు కొనుక్కుంటారని చెప్పి సిలిండర్ ధర 1100 చేస్తే ఈ సిలిండర్ బంద్ చేస్తారు, మళ్ళీ కట్టెల పొయ్యి పెట్టుకొని కళ్ళల్లో పొగరావాలని చెప్పి కార్యక్రమం చేస్తున్నారు. వాళ్ళిద్దరిని ఇవాళ సిలిండర్ ధర పెరిగిందంటే కేసీఆర్ కారణమే, మోడీ కారణమే. అదేవిధంగా యువకులు ఉన్నారు, వాళ్ళ పెట్రోల్ ధర అది కూడా అట్టే పెరిగినాయి. ఇక మిగిలింది ఇక్కడ ఇంకోటి కరెంటు బిల్లు. కరెంటు ముట్టుకుంటే షాక్ కొడుతుంది, కరెంటు బల్బ్ ఎత్తే షాక్ కొడుతుంది మీకు, అవునా కాదా? 2014లో కరెంటు బిల్లు ఎంత ఉండే, ఇవాళ కరెంటు బిల్లు ఎంత ఉన్నది? ఇవన్నీ సమస్యలు పరిష్కారం కావాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఈ సమస్యలు పరిష్కారం అయితే. నేను వచ్చింది సంపాదించుకున్నాను రాలే, నేను వచ్చింది నాకున్న స్వార్థంలో ఒక్కటే, నేను కష్టపడి సంపాదించుకున్న దాంట్లో 10% 20% నేను పుట్టి పెరిగిన ప్రాంతానికి, నేను చదువుకున్న ప్రాంతానికి సేవ చేద్దామని వచ్చింది తప్పితే నేను రూపాయి డబ్బులు తీసుకుని రాలే. గడచిన 21 ఇక ఇంకో విషయం చెప్పాలి, 21 సంవత్సరాల నుంచి రాజకీయాలన మీ అందరి సమక్షంలో ఇక్కడ వాళ్ళ టీఆర్ఎస్లు ఉంటారు ఎవడన్నా, వాళ్ళకు కూడా ఛాలెంజ్ చేస్తాను నేను. 21 సంవత్సరాల రాజకీయ చరిత్రలో నేను ఎక్కడన్నా ఒక 10 రూపాయలు తీసుకుని చెప్పని చెప్పండి, నేను ఇదే వేదిక దిగి రాజకీయాలు వదిలిపెడతా. లేదు వాళ్ళ నాయకుల గురించి చెప్పండి, పెద్దలందరూ చెప్పి నేను చెప్పా. వాళ్ళ నాయకుల గురించి చెప్పండి, నేను చెప్తే ఇక ఎమ్మెల్యే గురించి చెప్పండి, ఒకటే చెప్తా, రెండే మాటలు చెప్తా. సైకిల్ నుంచి ఒక 5-6 కార్లు వచ్చినాయి. ఆయన వ్యాపారం ఏం చేయలే, వ్యాపారం చేస్తే సంపాదించుకునే అవకాశం ఉంది, ఆయన వ్యాపారం ఏం చేయలే. కిరాణా దుకాణం ఉంటే కిరాణా దుకాణం బంద్ అయిపోయింది, కిరాణా దుకాణం నుంచి ఎల్ఐసి ఏజెంట్ అయిపోయింది, ఆడికెళ్ళి డైరెక్ట్ ఎమ్మెల్యే అయిపోయిండు. వ్యాపారాలు చేయకుండా గిన్ని గిన్ని పైసలు దాదాపు నాకు తెలిసి బేనామీ పేర్లు, వీళ్ళ పేర్లు, వాళ్ళ పేర్లు కలిపితే ఓ 300 కోట్లు సంపాదించిన ఆయన. 300 కోట్లు ఎమ్మెల్యే సంపాదించినంటే మీరు పాపాన్ని ఓటేస్తే, మీరు ఓటేస్తే మిమ్మల్ని ముంచేసిండు, ఆయన మాత్రం బంగ్లాను మిద్దెలు కట్టి సంపాదించుకున్నాడు పైసలు. ఖచ్చితంగా అది మీ పైసలే, మీకు వచ్చే పైసలే ఆయన సంపాదించుకున్నాడు. ఇక మీకు చెప్పేది ఒకటే, నాకు అవకాశం ఇస్తే నేను చెప్తున్నా మీకు ఇవాళ ఏదైతే అభివృద్ధి గడిచిన 20 నుంచి 25 సంవత్సరాల నుంచి ఆగిపోయిందో, 25 సంవత్సరాల కిందనే ఈ మంచిర్యాల పట్ట ప్రగతి అనేది ఆగిపోయింది, మంచిర్యాల పురోగతి అనేది ఆగిపోయింది. ఎక్కడైతే ఆగిపోయిందో అక్కడికి నేను తీసుకునే శక్తి నాకు ఉన్నది. మీ అందరి ఆశీర్వాదం నాకు ఉంటే చాలు. ఖచ్చితంగా మంచిర్యాల పట్టణాన్ని కాదు, మన నియోజకవర్గాన్ని 119 నియోజకవర్గాల మొదటి 5 నియోజకవర్గాలు అంటే 1 నుంచి 5 నియోజకవర్గాల లోపల ఖచ్చితంగా తీసుకొచ్చే బాధ్యత నాకు తీసుకొస్తా. ఇక్కడ కూర్చున్న అక్క చెల్లెలకు అన్నదమ్ములకు మరొకసారి చెప్తున్నా, మీకు సమస్యలు లక్షల సమస్యలు ఉన్నాయి, మీకు ప్రత్యేక కుటుంబం నడిపే ఆడపిల్లల సమస్యలు ఉన్నాయి. ఇన్ని సమస్యలను పరిష్కరించడానికి ఈ శాతగాని లీడర్ ఎన్నుకుంటే ఇదే బాధ్యత ఉంటే ఒక్కటి కూడా కాలే. ఎక్కడ వేసినా ఒక్కటి అక్కడే ఉన్నది. 20 ఏళ్ళ కింద ఎక్కడుందో అక్కడే ఉంది. మీకు మరొక్కసారి చెప్తున్నా, ఇప్పుడు ఇటువంటి నేను నమ్ముకున్నది మిమ్మల్ని, నేను నమ్ముకున్నది నా అక్కలు చెల్లెలు నా తమ్ముళ్ళు అన్నను, లీడర్లను కాదు. మిమ్మల్ని నమ్ముకున్నా మీ దగ్గరికి వస్తా, మీ ద్వారానే పోతా తప్పితే ఈ లీడర్లు ఇవాళ అత్తరు రేపు పోతారు. ఇవాళ అది ఇక్కడ నుంచి నేను చాలామంది లీడర్లకు ఒకటి మాట చెప్పినాను, నా దగ్గర పనిచేసే కార్యకర్తలు కానీ పెద్ద మనుషులకు అందరూ చెప్పిన, ట్రైన్ సికింద్రాబాద్లో బయలుదేరింది, ఢిల్లీ దాకా చేరుతుంది. నేను రాజకీయం మొదలుపెట్టినా ఖచ్చితంగా మంచిర్యాల ఎమ్మెల్యే అవుడు ఖాయం, మీ ఆశీర్వాదంతో మంచిర్యాల ఎమ్మెల్యే అప్పటిదాకా ఎవరుంటారో మంచిర్యాల దిశా దశ మార్చకపోతే, మంచిర్యాల దిశా దశ మార్చి అభివృద్ధి చేయకపోతే, ఎన్నికల ముందు ఏవైతే వాగ్దానం చేస్తున్నారో ఆ వాగ్దానం నెరవేర్చి మీ దగ్గరకు వచ్చి కొని మీరు చెప్పిన పని చేసినా అని చెప్పి మీతో శభాష్ అనిపించుకోకపోతే, ఒకవేళ చెప్పి చేయలేకపోతే మీ అందరి దగ్గరకు వచ్చి మీకు మాట ఇచ్చినా నేను చెప్పలేదు, నేను చేయలేదు అని చెప్పి క్షమాపణ చెప్పి నేను ఎమ్మెల్యేకు పనికిరానని దిగిపోతే తప్పితే ఈ దొంగ నాటకాలు చెప్పి ఏం చేసినా చేయకున్నా 20 ఏళ్ళ నుంచి 25 ఏళ్ళ నుంచి దొంగ మాటలు చెప్పి ఎమ్మెల్యే ఉండి నాకు ఇష్టం లేదు. నాకు అభిమానం ఎక్కువ, ఖచ్చితంగా చెప్పింది చేస్తా, చేయకపోతే మీ అందరి దగ్గరకు వచ్చి క్షమాపణ చెప్పి దిగిపోవడం నాకు ఏ రకం ఇబ్బంది లేదు. ఒక్కటే ఒక్కసారి చాలా మందికి చాలా అవకాశాలు ఇచ్చారు, ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వని. ఇంక ఎన్నికలు ఇప్పుడు లేవు, ఇంకా సంవత్సరం ఉన్నాయో ఎప్పుడు ఉన్నాయో, ఎప్పుడున్నా ఇదే పద్ధతి. నిజంగా ఇక్కడికి వచ్చిన అక్క చెల్లెళ్లకు అన్నదమ్ములకు నా మీద ప్రేమ అభిమానం నన్ను ఆశీర్వదించదలుచుకుంటే ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరూ రెండు చేతులు లేవడితే నన్ను ఆశీర్వదించారు అనుకుంటా. అందరు రెండు చేతులు లేవడి మీ ప్రేమకు, మీరు నాకు మీ చూపించే అభిమానానికి నా జీవితానికి చాలు తల్లి. ఖచ్చితంగా ఉన్న రోజులు మీకు సేవ చేసుకుంటా, సేవ చేసే అధికారం నాకు ఇవ్వండి. అది తప్ప ఇంకే కోరిక లేదు. నాకు ఉన్నదాళ్ళు ఒకటే కోరిక, నాకు ఒకసారి అవకాశం వస్తే ఏవైతే పనులు చేస్తామో ఆ పనులు 50 సంవత్సరాల తర్వాత కూడా నేనున్నా పైన ఈ పలానా పని ప్రేమ్ సాగర్ రావు చేసిండని అనిపించుకోవాలి కోరిక తప్ప ఇంకే కోరిక లేదు. నాకు ఏ రకమైన కోరిక లేదు. నా దేవుడి ఇష్టకాలం ఉన్నా చాలు, మంచి లేమున్నా నాకు సరిపోతాయి. నేను నా చివరి దశ గడిచిన 20 సంవత్సరాల నుంచి ఈ జిల్లాలో వంచన లేకుండా మీ అందరితోటి ఒక్కసారి నాకు అవకాశం ఇస్తే మీ అందరూ ప్రేమ్ సాగర్ రావు ఎమ్మెల్యే అంటే ఇట్లా పనిచేయాలి, ఇట్లా చేసిండు అని చెప్పుకునే విధంగా నేను చేస్తా తప్పితే ఎక్కడైనా కూడా ఒక్కరు నారాజు ఉన్నా కూడా మీ దగ్గరికి వచ్చి మాట్లాడి ఇట్లా కాదు ఇట్లా అని చెప్తా తప్పితే ఈ దొంగ లెక్క తిరుగుడు, ఎలక్షన్ వచ్చినప్పుడు మీరు ఎదురుగా పోయి అడిగితే తన ఉరుకుడు, తప్పకుండా పోకుడు, ఇక్కడ పోడు, ఇట్లా ఎప్పుడు కుదరదు.
ఏంటంటే పైసలకు ఆశపడ్డాడు పోయినాడు సంగతి నేను చెప్పగానే అందరికి మీకు అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇటువంటి వ్యక్తికి మనము ఒక గుణపాఠం నేర్పాలమ్మా. మన ఇంట్లో మన పిల్లగాడు తప్పు చేసినా కూడా మనం దెబ్బలు కొడతాం, బాబు ఇంకోసారి తప్పు చేయకరని మనం అంటామా? అట్లనే మరి మన కౌన్సిలర్ కూడా తప్పు చేసిండు కాబట్టి ఆయనకు ఒక గుణపాఠం నేర్పాలి. మనం ఏం చేయాలమ్మా గుణపాఠం నేర్పాలంటే? ఒకటి, కొట్టేది లేదు, తిట్టేది లేదు, ఆయన జోలికి పోయేది లేదు. ఈ వాడలో ఉన్న మహిళలు, అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు అందరు కలిసి ఆయన ఇంటి ముంగడ కూర్చొని, అయ్యా మేము ఆ ప్రేమ్ సాగర్ను చూసి ఓటేసినాం, నువ్వు గెలిచినావు, ఇవాళ నువ్వు మమ్మల్ని కాదని పోతున్నావు అంటే, ప్రేమ్ సాగర్ను కాదని పోయినావు అంటే మమ్మల్ని కూడా కాదని పోయినావు కాబట్టి, మా ఓట్లతోటి గెలిచినావు కాబట్టి నువ్వు వెంటనే రిజైన్ చేసేయి బాబు, నీ ఇష్టమున్న పార్టీలో పో, కానీ మాత్రం ఇక్కడ రిజైన్ చేసేయి, దమ్ముంటే మళ్ళీ ఒకసారి గెలువమని మనం అందరం కూర్చొని ఆయన ఇంటి కూడా కూర్చొని డిమాండ్ చేయాలమ్మా. ఇది ప్రజాస్వామ్య పద్ధతిలో చేయాలి, ఎవరికి ఇబ్బంది కలగకుండా చేయాలి. మీరు చూస్తే మనం ఏదైనా మంచి కార్యం చేసినప్పుడు అమ్మ, మనం బయట ఇంటి పోతూ పోతుంటే ఓ పిల్లి అడ్డం వచ్చింది అనుకో, అరే పిల్లి అడ్డం వచ్చింది మళ్ళీ మన ఇంట్లోకి వస్తాం. అట్లే మరి ఎవడైనా పోంగ పోంగ ఎవడైనా తుమ్మిండు అనుకో, అరే మేము ప్రయాణానికి పోతుంటే వీడు తుమ్మిండు అని చెప్పి మళ్ళీ కాసేపు ఇంట్లో కూర్చొని మళ్ళీ పోతాం. ఇటువంటి అపశకునాల పక్షి మన దివాకర్ రావు. ఎందుకు అపశకున పక్షి అంటే ఒక విషయం చెప్తామ్మా. నస్పూర్లో ఒక గుడి ఇనాగ్రేషన్ అయింది, గుడి ప్రారంభోత్సవం జరిగింది. ఒక మేక దానం చేసిండు. జనరల్గా ఆయన ఎవరికి ఎప్పుడు దానం చేయడు. ఎవరన్నా పోయి సంఘం వాళ్ళు పోయినా కానీ రూపాయి లేదని నిలబడతారు. ఎందుకంటే ఎవడన్నా ఎత్తే తీసుకున్నాడే తప్ప ఆయన ఇచ్చుడు అనేది ఆయన పుట్టుకతో అలవాటు లేదు. ఆ లేక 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 ఆ గుడికి ఏంటంటే ఒక మేకని దానం ఇచ్చిండట. అయితే ఇవాళ ఆ ప్రోగ్రాం ఉండే అమ్మ, కానీ ఆ మేక నిన్ననే చచ్చిపోయింది తల్లి. మరి ఇంత పుణ్యాత్మునితోటి మనం మొదలు పెడితే వాళ్ళు పాపం అందరూ మొత్తుకుంటున్నారు ఆడోళ్ళు మొగోళ్ళంతా, ఇదేం పుణ్యాత్ముడే అంటే ఆయన సొంత డబ్బు కాదు అది, ఎక్కడికి వెళ్ళో సంపాదించుకొస్తే ఏడుచుకుంటున్నా తూడుచుకుంటున్నా అది ఇచ్చిండు. అది కూడా అన్నది, అబ్బాయి ఈ దరిద్రుడు ఇచ్చినందుకు నేను గుళ్ళ బలి కావద్దని చెప్పి అది ముందే చచ్చిపోయింది. సో ఇటువంటి వ్యక్తులు మనం ముంగటి ఇంటికి పిలిచినా కానీ మీకు అన్యాయం అరిష్టం కూడా అవుతుంది. గుళ్ళలకు అసలే పిలవకుల్లి, గుళ్ళల్లో కానీ మీ ఇళ్ళల్లో కానీ శుభకార్యాలు జరిగితే పిలవకుల్లి, పిలిస్తే మన ఇంట్లో ఏమవుతుందో. మరి అది జాగ్రత్తగా ఆలోచించి అమ్మలారా, అక్కలారా, చెల్లెలారా, మీ అందరికీ దండం పెట్టి చెప్తాను, మనకు ఒక మంచి వ్యక్తి కావాలి మన ఇంటికి. బాబు నువ్వు మా వాడలలో మా ఇళ్ళల్లో తిరగకు, మాకు వచ్చి ఏ విషయాలు చెప్పకు అని చెప్పడం. మూడోదమ్మా, మనం ఒకవేళ ఆయన రిజైన్ చేయలేదు అయినా వాడలో ఉంటా అంటే మనం మూడో పద్ధతి చేద్దాం. మూడో పద్ధతి ఏంటంటే వచ్చే ఎలక్షన్లా వచ్చే ఎలక్షన్ల ఎమ్మెల్యే ఎలక్షన్ల ఈ వాడలకి వెళ్ళి ఏదైతే పోలింగ్ జరుగుతుందో దాంట్లో దివాకర్ రావు అనేట ఆయనకు ఒక్క ఓటు కూడా రాకుండా మనం చేయాలి. ఒక్క ఓటు కూడా రావద్దు, అన్ని ఓట్లు ప్రేమ్ సాగర్ రావు రావాలి, వారు గెలవాలి. అదే మనం ఈ కౌన్సిలర్కు మనం చెప్పబోయే బుద్ధి.
చేసిండు. నువ్వు ఒక్కసారి ఆలోచించాలి. పాత మంచిర్యాల పెంట రాజయ్య దివాకర్ రావు ఉన్న సొంత ఊరు, సొంత ఊర్లో మరి అభివృద్ధి చేయలేని ఆయన ఇక్కడ 3 కోట్ల ఫండ్ ఎవరికి పెడతాడు? నీ అసమర్థత వాళ్ళకంటే ఏదో ప్రేమ్ సాగర్ రావును ఆపాలని చెప్పి నువ్వు కొనుక్కున్నారు. మరి నువ్వేం పోయినావు? నువ్వు ఏ వేదిక మీద మాట్లాడినా ప్రేమ్ సాగర్ రావు నాకు తండ్రి లాంటోడు, సురేఖమ్మ తల్లి లాంటోని, కాంగ్రెస్ పార్టీ నా రక్తం అని చెప్పిన నువ్వు ఈ రోజు సిగ్గు లేకుండా ఎలా పార్టీ మారినావని చెప్పి ఈ సందర్భంగా నేను కాదు, ఇది ప్రజలు అడుగుతాను. నువ్వు గుర్తుంచుకోవాలి మిత్రమా, నీకు పశ్చాత్తాపడి రోజు పడి తిరిగి వచ్చే రోజులు వస్తాయి, నువ్వు బాధపడతావు. నిన్ను ఈ రోజు కౌన్సిలర్ కావడానికి కాంగ్రెస్ పార్టీ, నువ్వు నాయకుని చేసింది కాంగ్రెస్ పార్టీ. నీ నాయకుడిని నువ్వు ఎవరైతే పోయినావో ఆయనను కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యే అని చెప్పి నువ్వు గుర్తుంచుకోవాలి. కాంగ్రెస్ పార్టీలో పుట్టి కాంగ్రెస్ పార్టీలో ఉండి ప్రేమ్ సాగర్ వారి ఆశీస్సులతో, సురేఖమ్మ గారి ఆశీస్సులతో, వారు ఇచ్చిన డబ్బుతో నువ్వు ఎమ్మెల్యే అయినావు తప్ప నువ్వు కౌన్సిలర్ అయినావు. ఒకసారి గుర్తుంచుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ప్రేమ్ సాగర్ రావు గారు రాజకీయాలకు అంటే ఒక వ్యక్తి రాజకీయాలకు రావడానికి సంపాదించుకోవడానికి కొందరు వస్తే, సంపాదించిన దాంట్లోకి వెళ్ళి ఖర్చు పెట్టడానికి కొంతమంది వస్తారు. ఆ రెండో రకమే పెద్ద ప్రేమ్ సాగర్ రావు. సంపాదించి కష్టపడి తను వ్యాపార రీత్యా సంపాదించుకొని వారి కుటుంబ సభ్యులకు దాదాపు వందల వేల కోట్ల ఆస్తులు సంపాదించుకున్నప్పటికీ నాకు ఇది సంతృప్తినివ్వట్లేదు ఈ సంపాదన, నేను పుట్టి పెరిగినటువంటి మంచిర్యాల జిల్లా గడ్డకి పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా నేను ఏదో ఒక సహాయం చేయాలని కంకణం కట్టుకొని కంకణ బద్దులై పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు వారి సతీమణి శ్రీమతి సురేఖ మేడం గారు మరి మంచిర్యాలకు రావడం జరిగింది. వారు వచ్చిన తర్వాత రాజకీయాల్లో పదవుల కోసం రాలే వాళ్ళు, ప్రజలకు సేవ చేయడం అని జరిగింది. కానీ దివాకర్ రావు గారు కేవలం ధనార్జన ధ్యేయంగా, సంపాదన లక్ష్యంగా, పవర్ పదవి వ్యామోహంతో ఆయన రాజకీయాల్లో కొనసాగుతున్నారు. నాయకుల్ని పోల్చుకొని దయచేసి ఒకసారి గుర్తుంచుకోండి. పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, కానీ నిరంతరంగా గత 7-8 సంవత్సరాల నుండి ప్రతి సంవత్సరం కూడా పేదవారికి, బడుగు బలహీన వర్గాలకి పెళ్లికైనా, దురదృష్టవశాత్తు ఎవరికైనా ఆరోగ్యం బాగలేక చనిపోయినా కానీ ఆర్థిక సహాయం చేస్తున్నటువంటి గొప్ప మనసున్న వ్యక్తి. ఈ సందర్భంగా అదే దివాకర్ రావు గారిని ప్రశ్నిస్తున్నాను, మీరు అయ్యా ఒక మామూలు టేల పెట్టుకొని కిరాణా షాప్ పెట్టుకున్న కాడికెళ్ళి మొదలయ్యారు. మీ జీవితంలో అదృష్టవశాత్తు సరే కొంతమందికి అదృష్టం ఉంటుంది, అది తన్నుకుని వస్తానని చెప్పి అంటారు ఏదో సందర్భంగా 4 సార్లు ఎమ్మెల్యే అయినారు. కానీ మీరు మీ ట్రస్ట్ ద్వారా ఎంతమందికి సేవ చేసిండ్రో, ఎన్ని రకాల సేవలు చేసిండ్రో ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు వారి నాన్నగారైనటువంటి కొక్కిరాల రఘుపతిరావు గారు అకాల మరణం చెందితే వారి పేరిట ఒక ట్రస్ట్ పెట్టి అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి గొప్ప వ్యక్తి ప్రేమ్ సాగర్ రావు గారు. కానీ దివాకర్ రావు గారు ప్రేమ్ సాగర్ రావుకు మంచి పేరు వస్తుంది, ప్రజాదరణ పొందుతున్నారు, భవిష్యత్తులో నాకు రాజకీయ భవిష్యత్తు ఉండదు, పుట్టగతులు ఉండవు అని చెప్పి ఆశించి వారు ఒక చారిటబుల్ ట్రస్ట్ పెట్టారు. వారు ఇచ్చేది మంచినీళ్ళు, పెరగానం, ఆ పెరగానం ఎవరో ఒకరు ఇస్తారు. కానీ ప్రేమ్ సాగర్ రావు గారు ఈ నియోజకవర్గ ఆడపడుచులు, నా అక్క చెల్లెళ్ళందరికీ కూడా సోదరిమణులకు దసరా కానుకగా నేను ప్రభుత్వం ఇచ్చేదేని చీరే, ప్రభుత్వం 100 రూపాయలు 70 రూపాయలు ఇస్తుంది, నేను అంతకన్నా మంచి చీర ఇస్తానని చెప్పి వారు సొంత డబ్బులతోటి ప్రతి సంవత్సరం 85,000 చీరల పంపిణీ చేయడం జరుగుతుంది. ఇది అందరికీ తెలుసు. ఇక్కడ ఉన్న సోదరి మనందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఇక్కడ ఉన్న వాళ్ళు చీరలు వచ్చిన వాళ్ళు చేతులు లేపండి ఒకసారి. చీరలు వచ్చిన వాళ్ళు చేతులు లేపండి. చూడండి, ఇక్కడ ఉన్న వాళ్ళకు ప్రభుత్వం చీరలు ఇచ్చిందో తెలియదు కానీ పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు ఈ సోదరులందరికీ ప్రతి సంవత్సరం చీర ఇస్తాం. ఇది ఓటమి గెలుపుకు సంబంధించిన విషయం కాదు. ఆయనని బతికున్నంత వరకు ఈ సేవా కార్యక్రమాలు చేస్తా అని చెప్పి వారి కంకణం కట్టుకున్నారు. కానీ దివాకర్ రావు గారు మరి ఏ కార్యక్రమాలు చేస్తున్నారో ఒకసారి ఆలోచించండి. ఇక పోతే ఆయనకి ఏం ఆలోచించారంటే, ఈ మధ్య కాలంలో ఒక సర్వే రిపోర్ట్ వచ్చిందండి. ఆ సర్వే రిపోర్ట్లో ఆయనకు 35-40% అయితే పెద్దలు ప్రేమ్ సాగర్ వారికి 60-65%, 70 దాకా వచ్చింది ఎమ్మెల్యే గెలుస్తా అని చెప్పి. అయితే కేసీఆర్ అపాయింట్మెంట్ ఇచ్చలేదు, అక్కడ పట్టించుకునే సందర్భం లేదు. అయితే ఈయన ఈ సందర్భంలో ఒక ఆయనకు ఒక దుర్బుద్ధి పుట్టింది. అదేంటో తెలుసా? ప్రజాప్రతినిధులైనటువంటి కౌన్సిలర్లను డబ్బులు పెట్టి కొనుక్కుంటే ప్రేమ్ సాగర్ రావు నాయకత్వాన్ని వ్యతిరేకించి వలసలు వస్తున్నాయి టీఆర్ఎస్ కానీ ఒక భావన, ఒక అభిప్రాయం ఏర్పడుతుంది ప్రజలల్లా అని నలుగురు ఐదు ఈ మంచిర్యాల మున్సిపాలిటీ నలుగురు కౌన్సిలర్లను కొనుగోలు చేయడం జరిగింది. ఇది సిగ్గుసేట, మంచి వ్యక్తి. నిజంగా టీఆర్ఎస్ పార్టీని వ్యతిరేకించి, మీరందరూ టీఆర్ఎస్ పార్టీని వ్యతిరేకించి కాంగ్రెస్ కౌన్సిలర్ని గెలిపించిన మాట వాస్తవం కాదా? అవునా కాదా? మరి మీరు కష్టపడి ప్రేమ కొద్ది ఓట్లేసి పెద్దల ప్రేమ్ సాగర్ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ కాంగ్రెస్ అభిమానంతో, ప్రేమ్ సాగర్ ప్రేమతోటి మీరు సారు పెట్టిన అభ్యర్థుల్ని గెలిపిస్తే దొంగలాగా సంతల పశువుల కన్నా అధ్వానంగా కొనడం సిగ్గుచేట కాదా? ఏం చెప్తారు టీఆర్ఎస్ వాళ్ళు? ఇక్కడ ఉన్న నాయకులనే ప్రశ్నిస్తున్నా, సిగ్గుండాలా మీకు? ఏమాత్రం అన్నం తిన్నా కానీ నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నా, నిజంగా పౌరుషమే ఉంటే ఇప్పటికైనా వాళ్ళ నలుగురితోటి రాజీనామా చేపించి మీరు మీ సింబల్ మీద గెలిపించండి. నిజంగా వాళ్ళు గెలిస్తే మేము వారికి సన్మానం.